హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే బట్టల పని పెట్టుకున్నాను. మొత్తము చదరడము కబోర్డ్లు అయ్యి. ఇంకా చూడండి, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి మొత్తము. ఈరోజైతే మొత్తము కబోర్డ్ దులపడం అయితే స్టార్ట్ చేశాను. కబోర్డ్లో చెదలొచ్చింది అక్కడక్కడ, మొత్తం తీసుకుంటూ నిదానంగా అయితే చూసుకుంటున్నాను. ఈ మధ్య పాపకు స్టడీ అవర్స్ పెట్టారు కదా, అందువల్ల బట్టలు అయితే తీసేసి ఎక్కడవక్కడే వేసి వెళ్తుంది. నేను కబోర్డ్ అయితే పట్టించుకోలేదు ఒక వన్ వీక్ నుంచి. ఈరోజైతే మొత్తం కబోర్డ్ నీట్గా చదురుకుంటూ వస్తాను. నా బయటికి వెళ్ళినప్పుడు శారీస్ అయితే ఇక్కడ పెట్టుకుంటాను. నాకు కొద్దిగే ఉన్నాయి శారీసు, బీరువాలో కొంచెం మంచిగా పెట్టుకుంటాను, మిగతావి కబోర్డ్లో పెట్టుకుంటానండి. ఇవైతే మీషోలో తీసుకున్న శారీస్తోని మా పాపకైతే కొన్ని డ్రెస్సులు కుట్టాను. అవి క్లాతులు మిగిలాయి, మిగిలిన తర్వాత ఇక్కడ పెట్టానండి. అవి చిన్నపిల్లలకు మాత్రమే యూజ్ అవుతాయి. ఇక నాకు చిన్నపిల్ల లేదు కదా, అందుకనేసి నేనైతే అన్నీ ఇక్కడ పక్కకు పెట్టేస్తున్నాను. ఎవరికైనా అవసరం ఉంటే అప్పుడు తీసి ఇచ్చేస్తాను, లేదంటే కుట్టిచ్చైనా ఇస్తాను. చూడండి, బట్టలు చదిరిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో మొత్తము. ఇక్కడ కూడా మా హస్బెండ్ బట్టలు కూడా కొన్ని ఐరన్కి ఇచ్చాను. ఇప్పుడు ఐరన్ చేసేంత ఓపిక లేదనేసి కొన్ని బట్టలు అయితే ఐరన్కి ఇచ్చేసాను. అన్నీ చదిరిన తర్వాత కబోర్డ్ అనేది చూపిస్తాను ఎలా చదురుకున్నాను అనేది. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి కుర్చీలో కూడా, అవి కూడా మొన్న సెల్ఫ్ గవర్నమెంట్ అయితే అవి శారీస్ తీసి అక్కడ పడేసింది మొత్తము. అన్నీ చదురుకోవాలి ఈరోజు. చదిరిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కసారి చూడండి, నేను కబోర్డ్ అనేది బట్టలు సెల్ఫ్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది చూడండి. కింద అయితే కొంచెం వేస్ట్ క్లాత్లన్నీ పెట్టాను, అవి కొంచెం ఖరాబ్ అయిపోయాయి, ఎప్పుడైనా మసిబట్టలకు ఉపయోగించవచ్చు అని ఇక్కడ పెట్టేశాను. తర్వాత ఇక్కడ కొన్ని ప్లెయిన్ శారీస్ అయితే అవి సీల్ తీయలేదు, అందుకనేసి అక్కడ పెట్టేశాను. ఇక్కడ మా వారి బట్టలండి ఐరన్కి ఇచ్చాను, వచ్చాయి. అక్కడ పైన పెడదామంటే మళ్ళీ ఖరాబ్, అలాగే బ్యాగులలో ఉంచాను, ఎప్పుడైనా అవసరం ఉంటే తీసుకుంటారు.
అయిపోతాయి.
ఇందులో అయితే కర్చీపులు పెట్టాను. ఇక్కడ పెట్టానంటే పిల్లలకి తొందరగా దొరుకుతుంది. ఇలా ఒక అట్ట డబ్బాలో పెట్టి పెట్టాను. ఇక పార్సల్ ఏమన్నా వస్తే అక్కడే పెట్టుకుంటాను. ఇక్కడైతే ఇక బీరువాలో పెట్టాల్సిన శారీస్ అన్నీ ఇక్కడ కొన్ని పెట్టాను, కొన్ని బీరువాలో ఉంటుంది. ఇవి చెప్పాను కదా, మీషోలో వచ్చిన శారీస్ కుట్టంగా మిగిలిన పీసులు ఇవి. ఇక మా పాపవి పట్టు డ్రెస్సులు కూడా ఇక్కడే పెట్టాను. ఈ కబోర్డు ఎక్కువగా తీయమండి, అందుకే ఇక్కడ సెట్ చేశాను. మా బాబుకి స్కూల్కి వెళ్ళడానికి ఇవి డైలీ యూజ్కి అయితే ఆ రూమ్లో పెట్టాను.
ఇక ఇందులో నావి మా పాపవి డ్రెస్సులు అయితే మిక్స్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఇంకా డ్రెస్సులు ఎక్కువగా వేయట్లేదు, అన్నీ మా పాపే వేసుకుంటుంది. ఇక్కడగా మీకు కనిపించేది అయితే ఈ రెండే ఎక్కువగా, ఈ రెండు. ఇప్పుడు రీసెంట్గా ఇది ఒకటి తీసుకున్నాను, ఇది అంత ముందుకే చూశారు, ఇది కూడా చూశారు. ఈ నాలుగు ఈ ఐదే ఉన్నాయండి నాకు వేసుకోవడానికి. ఇంకా రెండు టాప్స్ ఉన్నాయి కానీ అవి తీయలేదు. ఇక్కడైతే ఇంకా జారిపోయే చీరలు పెట్టాను, తెలుసు కదా షివాన్ చీరలు. ఇక్కడ బ్లౌజ్ పీసులు అయితే అంటే బ్లౌజులు ఇక్కడ పెట్టాను. ఇక జీన్స్ ప్యాంట్లు అయితే మొత్తం ఒకవైపు పెట్టానండి. ప్యాంట్లు అయితే ఏం ఖరాబ్ కావుగా, మడతలు ఊడిపోవు. చొక్కాలు మాత్రం అలాగే బ్యాగ్లో పెట్టి పెట్టాను. ఇక అయితే ఇవన్నీ టీషర్ట్స్ అండి, కొత్తవి, అవి సీల్ తీయలేదు, కవర్లోనే పెడితే ఎప్పుడైనా తీసుకుంటారు ఉపయోగానికి. ఇందులో అయితే బాబు బట్టలే పెట్టాను కొత్తవి. అవి కొత్తవి చూశాడంటే అవి వేసుకుంటా అంటాడు వెంటనే, అందుకనే ఆ బ్యాగులో పెట్టి పక్కకు పెట్టేశాను. ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను మొత్తం, ఒకసారి ఫుల్గా చూసేయండి. ఇంకా ఉన్నవి తీసేసాను, కొన్ని అయితే చాలా వరకు తీసేసాను. ఇవైతే అప్పుడప్పుడు వేసుకోవడానికి మాత్రమే అండి, ఎక్కువగా అయితే వీటిని యూజ్ చేయను. డైలీ యూజ్ చేసేటివైతే అవతల పెడతానండి, అవి కూడా చూపిస్తాను. అవి కూడా ఎక్కువ లేదు, రెండు మూడు జతల కన్నా ఎక్కువ లేవండి. ఆల్మోస్ట్ బీరువాలకు కూడా ఇంతే ఉంటాయి, కాకపోతే బీరువాలో పట్టలేదు, ఇంకో బీరువా తెచ్చుకోవడానికి కూడా ఛాన్స్ లేదు, అందుకనేసి ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను మొత్తం. కబోర్డు మనం ఎలాగో డోర్ పెడతాం కాబట్టి ఇక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఇలాగే ఉంటుంది. నేను ఎప్పుడైనా పని మీద పడ్డప్పుడు కొంచెం మా పాప అది ఇది తీసి కొంచెం అక్కడ పడేస్తుంది. మళ్ళీ వీకెండ్ వచ్చినప్పుడు తను చదురుతుంది. కానీ ఈసారి కొంచెం తనకు స్టడీ అవర్స్ ఎక్కువ ఉండడం వల్ల చదురుకోలేకపోయింది. నేనే మొత్తం ఈసారి ఇంకా తప్పదనేసి మొత్తం నీట్గా చదిరి పెట్టేశాను. అక్కడ కూడా చూపిస్తాను డైలీ డ్రెస్సులు ఎలా యూజ్ చేస్తామనేది, ఎలా పెట్టుకుంటాననేది చూపిస్తాను. కబోర్డ్ డోర్ పెట్టేసామంటే ఇక దుమ్ము దోమలు ఏం పోకుండా ఉంటాయి కదా. బీరువా కూడా నీట్గా ఇలా మొత్తం చదిరైతే పెట్టాను. బీరువా చదిరేదైతే ఏం చూపించలేదు, వీడియో తీయడానికి ఎవరు లేరు అనేసి ఇలా అంత నీట్గా చదిరిన తర్వాత చూపించాను. ఒక స్టెప్ చీరలు, ఒక స్టెప్ టవల్స్, మొత్తము టవల్స్ జాకెట్ ముక్కలు ఉన్నాయి. కింద గాజుల డబ్బాలు అయితే పెట్టుకుంటాను, అక్కడైతే కదలకుండా ఉంటాయి కదా.
ఇంతే అండి, కబోర్డు అలాగే బీరువా ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి.